లేనటువంటి అడప వీరన్న కాపుకి ఇలా జరిగిన వెంటనే కూడా ఆర్టీసీ ఏ విధమైన స్పందన లేకుండా వాళ్ళ బస్సు తీసుకెళ్లిపోయి వీరన్న కాపుకి న్యాయం చేయకుండా చేద్దామని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేసింది. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి బస్సును మేము ఆపి వీరన్న కాపుకి ఏదో చెయ్యాలని చెప్పేసి మేము కూర్చుంటే కనుక మా మాట కూడా విన కంట్రోల్ అవుతే కనుక ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు మన బూరుగుపూడి గ్రామంలో ఆయన లెగిసిన వెంటనే, నిద్ర లేచిన వెంటనే ముఖం కూడా కడుక్కోకుండా డైరెక్ట్ గా బూరుగుపూడి గ్రామంలో వచ్చి మన ఎక్కడైతే గేదెలు చనిపోయినాయో ఆడప వీరన్న పెద్దకాపుకి అన్యాయం యాక్షన్ జరిగించాడు కూర్చుని ఆయనకి న్యాయం చేసి వాళ్ళ ఆర్టీసీ యాజమాన్యం దగ్గర, వాళ్ళ ఎవరైతే ఉందో ఆర్టీసీ డ్రైవర్ యూనియన్ దగ్గర 1,00,000 రూపాయలు వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఇచ్చి చూపించి, అలాగే ఎమ్మెల్యే గారు ఆయన సొంత డబ్బులు 50,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా అడపా వీరన్న కాపుకి ఇచ్చారంటే మన ఎన్డీఏ కూటమిలో బత్తుల బలరామకృష్ణ గారికి మన రాజానగరం నియోజకవర్గంలో మన గ్రామం తరపున ప్రత్యేక అభినందన తెలుపుకోవాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గారు ఒక మనిషికి గేదెలు జరిగితే వెంటనే వచ్చి దాన్ని పరిష్కారం చేసేటంటే కనుక మనం ఎలాంటి ఎమ్మెల్యే గారిని మనం ఎన్నుకోవడం మనం చాలా సంతోషంగా భావించాలి. ఇవాళ వెంటనే ఫోన్ చేసి వెంటనే అరగంటలో ఎమ్మెల్యే గారు మన ఊరు కూడా వచ్చి మన వీరన్న కాపు కుటుంబానికి న్యాయం చేసేందుకు ఒక అడపా శ్రీనివాస్ గారు కూడా నేను బలరామకృష్ణ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను.